నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ రచయిత శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన అత్తగారు అరటి చెట్టు అనే ఒక మంచి సరదా కథను విందామండి. ఇక కథను వినేద్దామా అండి? ఆ రోజు మామయ్య గారి తద్దినం. అత్తగారి మనసు మనసులో లేదు. పదిహేను సంవత్సరాల క్రితం పరమపదించిన భర్తను తలుచుకుని ఆమె మనసు పాడు చేసుకుందని మీరనుకుంటే పప్పులో కాలేశారన్న మాట. ఆమె మనస్తాపానికి అది కాదు కారణం. మండుటెండలో రెండోసారి బజారుకెళ్ళి వట్టి చేతులతో తిరిగొచ్చాడు మా రెండో అబ్బాయి నానాజీ. వైశాఖ మాసం కావటం వల్ల ఉదయం పది గంటలకే ఎండ నిప్పులు చెరుగుతోంది. వాడు తెచ్చిన వార్త విని మరీ చిందులు వేయడం మొదలుపెట్టారు మా అత్తగారు. పెద్ద బజారు కూడా చూశాను మా అమ్మ, ఎక్కడా అరిటాకులు అమ్మటం లేదు ఉసూరుమంటూ చెమటలు తుడుచుకుంటూ చెప్పాడు నానాజీ. నా మాట మీద నీకు నమ్మకం లేదు మా అమ్మ, ఎండలో తమ్ముణ్ణి రెండుసార్లు తిప్పావు. మామగారి మీద చిరాకు పడ్డాడు పెద్దబ్బాయి రాజా. వాడు తెల్లారి లేచి బజారంతా తిరిగొచ్చాడు. పొద్దెక్కాక పల్లెటూర్ల నుంచి తెచ్చి అమ్ముతారని అత్తయ్య గారి ఆశ. మరోసారి వెళ్ళమంటే వాడు మండిపడతాడని రెండో మనవణ్ణి రెండుసార్లు ట్రిప్పుకి అర్ధ రూపాయి చొప్పున లంచమిచ్చి పంపారు అత్తగారు. అరిటాకు లేకుండా తద్దినం ఎలా? ఇది అత్తగారి మనసును వికలం చేసిన సమస్య. సుగుణ, మినప్పప్పు రుబ్బటం ఆపి పిలిచారు అత్తయ్య గారు. కూరలు తరగడం ఆపి ఆమెకు దగ్గరగా వెళ్ళి నిలబడి చెప్పండి అన్నా. వర్ధనమ్మ గారి పెరట్లో అన్ని చెట్లున్నాయి కదా, రెండు ఆకులైనా దొరకపోతాయా? మరోసారి అడిగితేనో అన్నారు ఆశగా. ఉదయమే వెళ్ళి అడిగానండి, నన్నే పెరట్లోకి వెళ్ళి కోసుకోమన్నారు. మూడు చెట్లు గెలలు వేశాయి. చిన్న చెట్లకి ఆకులు లేవు, మొండిగా ఉన్నాయి. మూరెడాకు కూడా లేదు. నేనే స్వయంగా చూశా చెప్పాను. నిరుత్సాహపడ్డారు అత్తగారు. మా ఇంటి పక్కనే ఉన్న అచ్యుతలక్ష్మి గారి పెరట్లో రెండు బారెల పొడవున పెద్ద పెద్ద ఆకులతో అరటి చెట్లు కనిపిస్తున్నాయి. కానీ ఏం లాభం, ఆమె ఎవరికీ ఇవ్వదు. ఆకు కోస్తే అత్తం తగ్గిపోతుందని ఎవరో చెప్పారట. తమకే అవసరం వచ్చినా కోసుకోమని, బజార్లో కొనుక్కుంటామని ఇదివరలో చాలాసార్లు మాటల సందర్భంలో చెప్పింది. ఆమెను అడిగినా ఇవ్వను అని నిర్మోహమాటంగా చెప్పేస్తుంది. లీడింగ్ లాయరు గారి భార్యనన్న అహంకారము అహంభావము ఎక్కువ. ఒకరి లక్ష్యం లేనట్లు మాట్లాడుతుంది. మాది సొంత ఇల్లే అయినా అరటి చెట్టు వేసుకునే భాగ్యం లేదు. అరటి చెట్టు అచ్చిరాదంటూ పెరట్లో వేయనీరు అత్తగారు. దానికో కథ ఉందిట. మామగారి ముత్తాతగారి హయాం వరకు మా పెరట్లో కూడా అరటి మొక్కలుండేవట. ఆ ముసలాయన అంటే మామగారి ముత్తాతగారు, పేరు తెలీదులేండి. ఓనాడు నిద్రలేవగానే పెరట్లో ఉన్న అరటి చెట్టు కోటాకి మొహం చూశాట. అంతే, ఆ రాత్రి అకస్మాత్తుగా ఏ జబ్బు లేకుండానే మాట్లాడుతూనే తన తొంభై మూడవ ఏట అకాల మరణం పొందారట. ఆ క్షణం నుంచి మా వంశంలో ఎవరి పెరట్లోనూ అరటి చెట్టు వేయకూడదని, అది అచ్చిరాదని తీర్మానించారట. ఆ తీర్మానం ఆచారమై కూర్చుంది. మా ఇంటి పేరు గల ఎవరి పెరళ్లలోనూ అరటి చెట్లు ఉండవు. అయితే ఆ మధ్య అంటే ఆరు నెలల క్రితం మా చిన్నమామగారి కూతురికి పెళ్లి చేశారు రాజమండ్రిలో. ఆయన అక్కడ స్టేట్ బ్యాంకులో ఆఫీసరు. రెండు సంవత్సరాల క్రితం దానవాయిపేటలో ఓ ఇల్లు కొని రీమోడల్ చేశారు. రెండంతస్తుల మేడ కట్టారు. వారి ముగ్గురు అబ్బాయిలు కూడా మంచి ఉద్యోగాలే చేస్తున్నారు. ఒకడు ఇంజనీరు, రెండోవాడు డాక్టరు, మూడోవాడికి ఈ మధ్యనే లెక్చరర్ ఉద్యోగం వచ్చింది రాజమండ్రిలోనే. పెద్దమ్మాయిని డాక్టర్కిచ్చి పెళ్లి చేశారు. రెండో అల్లుడు ఇంజనీరు. ఆ రెండో అమ్మాయి పెళ్లికి రాజమండ్రి వెళ్ళాం. ఆయన ఇల్లు కట్టాక మేం వెళ్ళటం అదే మొదటిసారి. పెళ్లి పెద్ద ఎత్తున చాలా ఘనంగా చేశారు. వీధిలో పెద్ద పందిరి వేశారు. మామిడాకుల తోరణాలు విచిత్ర రీతిలో అందంగా కట్టబడి ఉన్నాయి. ప్రతి పందిరి రాటకి గెలలతో ఉన్న అరటి చెట్లను కట్టారు. ఆ పైన రంగురంగుల రకరకాల విద్యుద్దీపాలు విచిత్రమైన విన్యాసాలు చేస్తూ చూపరులను ఆశ్చర్యచకితుల్ని చేస్తున్నాయి. మా పిన్నత్తగారు తోటి కోడలికి ఇల్లంతా చూపించారు. పెరట్లో పెద్ద ఖాళీ జాగా ఉంది. అక్కడ అరటి తోట ఉంది. కనీసం ముప్పై చెట్లన్నా ఉంటాయి. చాలా చెట్లు గెలలు వేశాయి. ఎంతో శోభాయమానంగా లక్ష్మీకళ ఉట్టిపడుతూ ఉంది. అత్తగారిని పక్కకు పిలిచి నెమ్మదిగా అన్నా, మనకి అరటి చెట్టు అచ్చిరాదంటారు, వీరి పెరట్లో ఎంత పెద్ద తోట ఉందో చూడండి. ఏ అరిష్టమూ లేదు సరికదా, సంసారం ఎలా పొంగుకొస్తుందో. ఈ ఇల్లు కొన్నాక మామయ్య గారికి ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. పెద్దబ్బాయికి ముగ్గురు ఆడపిల్లల తర్వాత మగపిల్లాడు పుట్టాడు. అబ్బాయి కూడా అసిస్టెంట్ ఇంజనీరుగా ప్రమోషన్ వచ్చింది. ఆఖరబ్బాయికి లెక్చరర్ ఉద్యోగం లభించింది. అమ్మాయికి పెద్ద సంబంధం కుదిరింది. ఆ ఇల్లు కొన్నాక ఆ ఇంట్లో జరిగిన శుభకార్యాలని, శుభ పరిణామాలని ఏకరువు పెట్టాను. మా ఇంట్లో కూడా అరటి తోట వేయడానికి అత్తగారిని అంగీకరింప చేయాలని నా ప్రయత్నం. అత్తయ్య గారు సమాధానం చెప్పలేదు. ఆ అరటి తోట వైపు చూస్తూ ఉండిపోయారు. పెళ్లి హడావిడి అయ్యాక అంతా తీరిగ్గా కూర్చున్నాం ఓ అరగంట సేపు. తోటి కోడల్ని అడిగారు మా అత్తయ్య గారు. నేను పక్కనే ఉన్నా. ఏవే విజయ, అరటి తోట మరిదిగారే వేయించారా? లేదక్కయ్యా, మేము ఇల్లు కొన్నప్పుడే నాలుగైదు మొక్కలుండేవి. వాటికి నీళ్లు పాలు ఏదీ పోయాల్సిన అవసరం లేదు కనుక అలా ఉంచేశాం. అన్ని విధాలా పనికొస్తాయని. అవి పెరిగి పెద్ద తోటయింది. మరి మనకి అరటి చెట్టు అచ్చిరాదని అంటారు కదండీ. మనసులోని శంకను బయటపెట్టా నివృత్తి కోసం. ఆమె టక్కున సమాధానం చెప్పారు. అది నిజమేనమ్మా, మనం పెరట్లో వేసుకోకూడదు. వాటంతటా అవి లేస్తే పర్వాలేదు. వాటికి స్వతహాగా బీజవ్యాప్తి గుణం లేదు కాబట్టి వాటంతటా అవి మొలిచే ప్రశ్నే లేదు. దుంపైనా పాతాలి, మొక్కైనా నాటాలి. ఆ విషయం ఇంకా చర్చించడం బాగుండదని ఊరుకొన్నా. అంతలో మా పక్కింటిల్లాలు అరటితోట యజమాని అయిన అచ్యుతలక్ష్మి పాలసముద్రం నుంచి ప్రభవించిన మోహినీదేవిలా వచ్చి సాక్షాత్కరించింది. వాళ్ల భవనంలో కరెంటు పోయిందట, మాక్కూడా పోయిందో లేదో అని విచారించడానికి వచ్చానని చెప్పింది. అచ్యుతలక్ష్మి గారిని చూశాక అత్తగారికి పోయిన ప్రాణం లేచి వచ్చింది. అవసరం చాలా గట్టిది కాబట్టి సిగ్గు బిడియము విడిచి అడిగారు. అరిటాకులు దొరకలేదమ్మా, తద్దినానికి చాలా ముఖ్యం, కనీసం మూడాకులైనా కావాలి. అలాగా, పావుగంటలో మా పాలేరు చేత పంపిస్తాలేండి అని చెప్పి మమ్మల్ని అందర్నీ ఆశ్చర్యాంబుదిలో ముంచి నిష్క్రమించింది అచ్యుతలక్ష్మి. తేలికపడిన మనసుతో ఆనందార్ణవంతో మునిగి తేలియాడుతున్న అత్తయ్య గారు పప్పు రుబ్బటం మరిచిపోయి ఆ అభయప్రదాయిని అచ్యుతలక్ష్మి అంతర్ధానమైన వైపే చూస్తూ ఉండిపోయారు. అత్తయ్య గారు పిలిచా. నా పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన అత్తయ్య గారు తిరిగి పప్పు రుబ్బటం మొదలుపెట్టారు. అవసరం చెబితే ఎంత పిసినారైనా తప్పకుండా ఇస్తుందమ్మా, పోనీలే, ఆ మూడింటితోనూ ఎలాగూ సర్దుకుందాం తృప్తిపడ్డారు. టైం పదకొండు గంటలు కావస్తోంది. పెద్ద మార్కెట్కి వెళ్ళి నేతి సీసాతో తిరిగొచ్చారు మావారు. నెయ్యి అందుకుంటూ చెప్పా, అరిటాకులు ఎక్కడ దొరకలేదండి. ఈ గాలివానకి అరటి తోటలన్నీ విరిగిపోయాయట. బజార్లో నేను చూశా. ఏం చేద్దాం? తిరిగి నన్నే అడిగారు. అచ్యుతలక్ష్మి గారిని మీ అమ్మగారు అడిగారు అన్నా. ఇస్తానందా అడిగారు. ఆ, ఏ కళనుందో మరి, పంపిస్తానని చెప్పింది. హమ్మయ్యా అంటూ కుర్చీలో కూలబడ్డారు. మరో అరగంట గడిచింది. అచ్యుతలక్ష్మి గారి పనాడు అప్పన్న వచ్చాడు వట్టి చేతులతో. బజారంతా తిరిగానమ్మగారు, ఎక్కడా అరిటాకులు దొరకలేదు. ఈ విషయం మీతో చెప్పమన్నారు మా అమ్మగారు చల్లగా చెప్పాడు. వాడు తెచ్చిన వార్త విని నిర్ఘాంతపోయారు అత్తగారు. ఆవిడ పంపిస్తానంటే ఆకులు పంపడం కాదన్నమాట, బజారుకి మనిషిని పంపడమని అప్పుడు అర్థమైంది. ఆ మాటల్లోని ఉన్న మర్మాన్ని ఆలస్యంగా గ్రహించాం. పోనీలేమ్మా, అడ్డాకు విస్తర్లున్నాయి, వాటినే వాడుకుందాం అన్నారు మావారు. శాస్త్రం ఒప్పుకోదురా, అరిటాకుతోనే దొన్నెలు చేయాలి, అరిటాకు మీదనే పిండాలుంచాలి.
పితృకాయానికి అరిటాకులు అత్యంత అవసరం. కానీ మరేం చేస్తాం, ఈ పదిహేను సంవత్సరాల్లోనూ అరిటాకు లేకుండా తద్దినం పెట్టలేదు విచారాన్ని వ్యక్తం చేశారు అత్తయ్య గారు. పన్నెండు గంటలు సమీపిస్తుంటే ఇద్దరు భోక్తలను తీసుకుని వచ్చారు అష్టావధాని గారు. ఆయన అన్న టైంకి సరిగా వస్తారు, వచ్చిన తర్వాత ఆగరు. అందుకే పదకొండున్నర గంటలకే మేము రెడీ అయ్యాం. రాగానే పెరట్లోకి వెళ్ళి ముగ్గురు స్నానాలు చేశారు. పీట వేసుకుని దర్బలు ముందు పెట్టుకుని కూర్చున్నారు అష్టావధాని గారు. సుగుణమ్మ, అరిటాకులు పడేయ్, దిన్నెలు చేయాలి కేకేశారు. అరిటాకులు ఎక్కడా దొరకలేదండి, అందుకే అత్తగారు చాలా బాధపడుతున్నారు చెప్పాను. అలాగా, మా ఇంటికి మీ పెద్ద అబ్బాయిని పంపండి, నాలుగు ఆకులిస్తుంది. అవధాని గారి ఆ మాటలు విన్నాక అత్తగారు తెప్పరిల్లారు. అబ్బా, ద్వారకా నగరం వెళ్ళాలి, రాను బోను ఆరు మైళ్ళు, ఎండలో సైకిల్ మీద వెళ్ళలేను, సిటీ బస్కి రెండు రూపాయలు అవుతాయి పేచీ పెట్టాడు పెద్దబ్బాయి రాజా. రెండు కాకపోతే ఐదు తీసుకో బాబు, అర్జెంటుగా ఆకులు తెచ్చిపెట్టు అంటూ పోపులు డబ్బాలో ఉన్న ఐదు రూపాయల నోటుని మనవుడు ముందు పడేశారు అత్తగారు. రాజా బయలుదేరుతుంటే వెనక్కి పిలిచారు అష్టావధాని గారు. తన చేతికున్న రిస్టువాచీని తీసి రాజాకి అందించారు. ఈ వాచీని మా ఆవిడికిచ్చి నాలుగు ఆకులిమ్మన్నానని చెప్పు అన్నారు. వాచి మీ ఆవిడిగారిదా అండి? అమాయకంగా అడిగాడు రాజా. సమాధానంగా చిరునవ్వు నవ్వి, మా ఆవిడ ఐదు రూపాయలు అప్పు ఇవ్వమన్నా ఇస్తుంది, కాని ఐదంగుళాల అరిటాకు ముక్క ఇమ్మంటే ఇవ్వదు. ఆ సంగతి నీకు తెలీదు, వెళ్ళు, వెంటనే రా వివరంగా చెప్పారు. పావుగంటలో రావాలి అన్న నా కేకను వినిపించుకోలేదు రాజా. సైకిల్ ఎక్కి తుర్రుమన్నాడు. సరిగ్గా నలభై నిమిషాల తర్వాత నాలుగు ఆకులు తెచ్చి పడేశాడు రాజా. ఆకులు చూశాక మా అందరి మొహాలు విప్పారాయి. అత్తగారి ఆనందానికి హద్దుల్లేవు. ఆకుల కట్ట విప్పాను. రెండాకులకి చిగుళ్ళు చింకి చింకులుగా ఉన్నాయి. ఆకులు చిరిగిపోయావేవిరా అడిగా కోపంగా. ఆ ఇల్లాలు చింకాకులు ఇచ్చిందని అవధాని గారికి తెలియచేయాలని నా ఉద్దేశం. మంచివే ఇచ్చారమ్మా, దారిలో ఫ్రెండు కనబడితే సైకిలు దిగి వాడితో మాట్లాడుతున్నా అని నసిగాడు. వాడు చింపేశాడా బగ్గుమన్నారు అత్తగారు. లేదు మా అమ్మ, వెనక నుంచి ఆ వచ్చి ఆకుల్ని తినబోయింది, దాని నోట్లోంచి లాగాను, రెండాకులు చిగుళ్ళు చిరిగిపోయాయి భయపడుతూ నెమ్మదిగా చెప్పాడు. ఆవే కదా, పర్వాలేదు, కడిగి వేగంగా తీసుకురా సర్ది చెప్పి తొందర చేశారు అవధానిగారు. పది రోజులు గడిచాయి. ఆ రోజు ఉదయం పళ్ళు తోముకుంటూ పెరట్లో అటూ ఇటూ పచార్లు చేస్తున్న నానాజీ గట్టిగా కేకవేశాడు. అమ్మా అన్నాడో మా అమ్మ అని పిలిచాడో సరిగ్గా అర్థం కాలేదు. గట్టిగా ఉంది కేక. ఏ పాము కనిపించి ఉంటుందని భయం వేసింది. నీళ్లు తోడుతున్న బాల్చీని గిలక మీదనే వదిలేశా. ఇంట్లో ఉన్న ఆయన గారిని రమ్మని కేకేసి నానాజీ దగ్గరికి పరుగు తీశా. నందివర్ధనం పూలు కోస్తున్న అత్తయ్య గారు నాకన్నా ముందుగానే నానాజీ దగ్గరకు వెళ్లారు. ఏమిరా, ఏమైంది? కంగారుగా మనవణ్ణి అడిగారు. వాడు ప్రహరీ గోడకి బారెడు దూరంలో ఉన్న సన్నజాజి మొక్క మొదలు వైపు వేలుతో చూపించాడు. ఇద్దరమూ అటువైపు చూశాం. ఒరేయ్ రాజా, సీతారాముడు, ఓసారిలా రండిరా కేక వేయడం అత్తగారి వంతయింది. ఒక్క నిమిషం ఆగి ఆ తండ్రి కొడుకులిద్దరూ రాకపోవటంతో ఆలస్యాన్ని భరించలేక మరో కేక వేశారు. అర్జెంటుగా రండి, ఏం చేస్తున్నారా లోపల? సగం సగం గడ్డం షేవి చేసుకుంటూ చేతిలో రేజర్తో పరుగున వచ్చారాయన. ఆ వెనకనే వచ్చాడు రాజా, చేతిలో పెన్ను డొక్కులతో. సిరా పోసుకుంటున్నట్టున్నాడు కాబోలు పాపం. చేతిలో సిరా, బట్టల మీద సిరా. వాళ్ళిద్దర్నీ చూశాక నాకు నవ్వాగింది కాదు, పకాలన్న నవ్వేశా. సన్నజాజి మొక్క మొదలు చూపిస్తూ అటు చూడండి అన్నారు అత్తగారు. ఆమె మొహంలో ఆనందం చిందులు వేస్తోంది. ఓసి అదే కొంప మునిగినట్లు పిలిచావు, బట్టల నిండా సిరా ఒలికిపోయింది. మా అమ్మగారి మీద చిరాకు పడుతూ తిరిగి వెళ్ళాడు రాజా. మా శ్రీవారి మొహంలోకి చూశా, వారి భావం ఎలా ఉందోనని. ఆయన తన గడ్డాన్ని చూపించాడు. బ్లేడు చెక్కుకుపోయి రక్తం చిమ్ముతోంది. ఆయన వాలకం చూసి మరోసారి గలగలా నవ్వేశా. ఆనక దొడ్డి తుడిచే రావులొస్తాడు, పీకి అవతల పారేయమను పురమాయించి తిరిగి వెళ్లారు శ్రీవారు. వారి మాటలకి మా అత్తగారు నిరుత్సాహపడలేదు. ఆమెలో ఆనందం ఏమాత్రమూ తగ్గలేదు. దానంతటా అది పెరట్లో వేస్తే శుభసూచిక, జాగ్రత్తగా శ్రద్ధగా పెంచి పెద్ద చేయాలి అంటూ పువ్వులు కోయడం మరిచి ఆ అరటి మొలక చుట్టూ పాడికట్టారు. బిందెడి నీళ్లు తోడి తెచ్చిపోశారు. వారం తిరిగేసరికి మా వారికి సూపరింటెండెంట్గా ప్రమోషన్ వచ్చింది. మరో పది రోజులకి మా అబ్బాయికి పాలిటెక్నిక్లో సీటు లభించింది. నేను చెప్పాను కదమ్మా, పెరట్లో అరటి మొక్క ఉంటే ఆ ఇంటిలో లక్ష్మి తిష్ట వేసుకుంటుందని అన్న అత్తగారి మాటలకి ఆశ్చర్యం వేసింది. మరి అరటి చెట్టు మనకి అచ్చిరాదని అన్నారు కదండి, నవ్వాపుకుంటూ రెట్టించాను. మనం వేసుకోకూడదమ్మా. తమ విశ్వాసాన్ని అభిప్రాయాన్ని వదల్లేదు అత్తయ్య గారు. అత్తగారి ప్రత్యేక పోషణలో ఆ అరటి మొక్క దినదినాభివృద్ధి చెందింది. దాన్ని సంతానోత్పత్తిని చూసి మురిసిపోయేవారు. నెలలు గడుస్తున్నాయి. పెద్ద చెట్టు గెలవేసింది. దాని చుట్టూ పుట్టిన మొక్కలు కూడా పెద్దవయ్యాయి. పెద్ద పెద్ద ఆకులు వేస్తున్నాయి. ఆ రోజు మధ్యాహ్నం ఎదురింట్లో ఉన్న రామలక్ష్మి వచ్చింది. కూడా పెద్ద కొడుకుని తీసుకొచ్చింది. వాడు మా నానాజీ ఈడువాడు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. రామలక్ష్మి తన కూతుర్ని పురిటికి తీసుకొచ్చింది. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తుంది కబుర్లు చెప్పుకోవడానికి. కూతురికి ఏ ఏ పిండి వంటలు చేసి పెట్టావమ్మా అడిగారు అత్తయ్య గారు యథాలాపంగా. చాలా రకాలు చేశాను పిన్నిగారు, ఒక్క బొబ్బట్లు తప్ప.
అవి రేపు చేద్దామనుకుంటున్నా, అందుకోసమే వచ్చా. బొబ్బట్లు చరుచుకోవడానికి అరిటాకు ముక్క కావాలి. వచ్చిన పని తెలియజేసింది రామలక్ష్మి మా ఇద్దరి వైపు చూస్తూ. నేనేమీ సమాధానం చెప్పలేదు. ఆ అరటి చెట్ల మీద నాకు అధికారం లేదు. దానికేం ఉండమ్మా, ఓ అరిటాకు కోసుకుని వెళ్ళు. చెవులతో వింటున్నా. అత్తగారు ఆ మాట అన్నారంటే నమ్మశక్యం కాలేదు. ఆవిడి గారి ఔదార్యానికి అచ్చెరు ఉందా. ఒరే గోపీ, నువ్వు నానాజీ వెళ్ళి ఓ అరిటాకు కోసుకురండి. రామలక్ష్మి గారి అబ్బాయిని అత్తయ్య గారే ఆజ్ఞాపించారు. వాళ్ళిద్దరూ పెరట్లోకి వెళ్ళి పది నిమిషాలు పోయాక తిరిగి వచ్చారు. ఎక్కడా జానెడు ఆకు కూడా లేదు మామగారు, అన్నీ చిరిగిపోయాయి చెప్పాడు గోపి కత్తిపీటను కింద పారేస్తూ. రామలక్ష్మి నిరుత్సాహపడింది. ఈ గాలికి ఆకులు చిరిగిపోతున్నాయమ్మా సంజాషి ఇస్తూ విచారాన్ని వ్యక్తం చేశారు అత్తయ్య గారు. అసలు సంగతేమిటో నాకు తెలుసు. అత్తగారు ఉదయం లేవగానే అరటి మొక్కలను సందర్శిస్తారు. ఆ తర్వాతే మిగిలిన పనులు. ఆకులు బాగా విడగానే బిత్తెడు ముక్క కూడా వదలకుండా పనిగట్టుకు చీల్చుతారు. ఆ కార్యక్రమంలో నానాజీ సాయం చేస్తాడు. అందినంతవరకు ఆవిడ చీరుతూ అందనివి గోడెక్కి వాడు చీరేస్తాడు ఆవిడ ఆజ్ఞ ప్రకారం. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియచేయండి. ధన్యవాదములు.